నమస్తే, ఎస్ఆర్ సెవెంటీ స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని సీనియర్స్ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ కమిటీ ఎన్నిక గురువారం జరిగింది. ఈ నూతన కార్యవర్గ సమావేశంలో ఏకగ్రీవంగా గౌరవ అధ్యక్షులుగా దొడ్డా ప్రభుదాస్, గౌరవ సలహాదారులుగా కోడిరెక్కల వెంకటేశ్వర్లు, అధ్యక్షులుగా జవ్వాది మురళి కృష్ణ, ప్రధాన కార్యదర్శిగా దొడ్డి హరినాగవర్మ, ఉపాధ్యక్షులుగా జి లక్ష్మణ్ కుమార్, గూబా సురేష్, కోశాధికారిగా ఎస్ కిషోర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సీనియర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఈ సందర్భంగా మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తానని, సీనియర్ ప్రెస్ క్లబ్ చర్ల ఆధ్వర్యంలో ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నిష్పక్షపాతంగా వార్తలు అందించే విధంగా క్లబ్ సభ్యులందరూ పనిచేయాలని అన్నారు. ఈ నూతన కమిటీలో సహాయ కార్యదర్శులుగా జి రామలక్ష్మణ్, దరిశెట్టి శ్రీను, మీడియా ఇన్ఛార్జిగా బి వినోద్, కార్యనిర్వాహక కమిటీలో బి రవికిరణ్, చెన్నం మోహన్, ఆలవాల సతీష్, భానుప్రకాష్, రాజా నరసింహారెడ్డి, నాంపల్లి సాగర్, తుర్స చంటి, సునీల్, రాజేష్, రాధికలను ఎన్నుకున్నారు.
జి రామలక్ష్మణ్, దారిశెట్టి శ్రీను, ఉపాధ్యక్షులుగా లక్ష్మణ్, G Suresh, Goba Suresh,
G Lakshman Kumar Lakshman Kumar sir G Lakshman Kumar sir.
కోశాధికారిగా ఎస్ కిషోర్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత కార్యనిర్వాహక కమిటీ చిన్నమోహన్, బి రవికిరణ్, అల్వాల సతీష్, రాజా, ఎం రాజా.